ప్రియమైనటువంటి సువర్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియులారా, ప్రభు మనల్ని ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించాడు. ఈ దినాన ప్రభు మనతో మాట్లాడటానికి ముందు ప్రార్థన ద్వారా చిన్న సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, నాయన, ఈ సమయంలో మీరు మీ దయగల మాటలు నాకు మాకు వినిపించండి. వాయిస్ ఆఫ్ హెబ్రోన్, హెబ్రోన్ స్వరము అనే ఒక శీర్షికన నా ప్రభు ఈ విధంగా మీ సన్నిధికి రావటానికి అనేక విధాలుగా మీ యొక్క లేఖన భాగాల నుంచి మీ యొక్క స్వరం వినటానికై సహాయపడుతూ ఉంటున్నారు. ఇచ్చిన తలంపులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీరు కృప చూపారు. ఈ వారాలన్నీ కూడా మీరు కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చారు. నాయన, మీరే ముందున్న సమయం దీవించండి, ఆశీర్వదించండి. మీ దయగల స్వరం, మెల్లని స్వరం, మధుర స్వరం నాకు మాకు వినిపించండి, సహాయపడండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. అలవాటు ఆచారాలను తప్పించండి. ఆలోచనతో ప్రభు యొక్క స్వరం వినటానికి సహాయపడాలని యేసునామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యెషయా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఈ విషయంలో ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలి. అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు అనేకమైన రాజ్యాలను జయించి ఆ రాజ్యాలను తన వశం చేసుకుని తను ఎంతో నష్టం తీసుకొచ్చి అదే క్రమంలో చిన్న దేశం అయినటువంటి యూదా దేశానికి వచ్చాడు. అంటే రావటానికి ముందు జరిగిన సంఘటన అన్నమాట. తను రబ్షాకే అనే ఒక వ్యక్తిని పంపిస్తాడు. రబ్షాకే వచ్చి తను ఈ యొక్క యూదా పెద్దలతో మాట్లాడి వారిని చాలా నేను నిరాశపరుస్తాడు. చాలా అనవసరమైనటువంటి మాటలు ఉపయోగించి వారిని బాధ పెడతాడు. ఆ తర్వాత అదే విషయాన్ని వీరు వచ్చి ఆ పెద్దలు, ఇజ్రాయెల్ పెద్దలు వచ్చేసి హిజ్కియాకి సెలవిస్తారు. అప్పుడు ముప్పై ఏడో అధ్యాయం ఆ విధంగా ప్రారంభమైంది. ఎప్పుడైతే ఈ విషయాన్ని ఈ విధంగా అషీర్ రాజు తను యుద్ధానికి రాబోతున్నాడు, ఈ విధంగా వాళ్ళకి లోబడమని చెప్పాడు, ఈ విధంగా వాళ్ళు వాళ్ళు తమ దేశాన్ని స్వ అప్పగించాలి అన్నట్టుగా మాట్లాడారు అన్న విషయాలు తీసుకొచ్చి హిజ్కియా చెప్పినప్పుడు హిజ్కియా చేసిన పని మనం చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం. హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి, రెండవ రెండవ వచనం, గృహ నిర్వాహకుడు ఎలియాకీమును, శాస్త్రీయుకును షెబ్నాయును, యాజకుల్లో పెద్దలను, ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా వద్దకు పంపెను. ఆయనేమో మందిరానికి వెళ్ళాడు, వీళ్ళనేమో ఒక ప్రవక్త అయినటువంటి యెషయా దగ్గరికి పంపించాడు. మనం గమనించాల్సింది ఏంటంటే, హిజ్కియా హిజ్కియా తను ఎంతో బాధతో వేదంతో ఉండి ప్రభు మందిరానికి వెళ్ళాడు. అంటే హిజ్కియా తను అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు తనకి ఎక్కడికి వెళ్ళాలో తనకు తెలుసు. మనిషిగా హిజ్కియా స్థానంలో మనం ఉంటే తనకంటే బలమైన రాజు దగ్గరికి సహాయం కొరకు వెళ్ళటం కానీ, లేకుంటే కొన్ని చిన్న చిన్న రాజ్యాలు కలిసి ఇతని మీద యుద్ధాన్ని చేయడానికి ఒప్పించడం కానీ, ఈ విధంగా అనేక విధాలుగా ప్రయత్నిస్తాడు. సో తను ఆ విధంగా చేయకుండా ఎప్పుడైతే ఈ వార్త వచ్చిందో ఇతను అషూర్ అనే రాజు అయినటువంటి సన్హెరీబు దగ్గరికి రాయబారాన్ని కూడా పంపలే. తను చేసింది ఒకటే, మనుషుల రాయబారాలు కానీ మనుషుల సహాయం కానీ ఎన్నిటి మీద ఆధారపడకుండా తను మొట్టమొదటిగా చేసిన పని ఏంటంటే ప్రభు ఇంటికి వెళ్ళాడు. ప్రభు ఇంటికి వెళ్ళి తను తన బాధని ప్రభుకు చెప్పుకున్నట్టుగా మనం చూస్తాం. ప్రభు ఇంటికి వెళ్ళాడు. ఇక్కడున్న కొంతమందినేమో వారి పెద్దల్ని ఈ యొక్క యెషయా దగ్గరికి పంపించారు, ప్రవక్త అయినటువంటి యెషయా దగ్గరికి. అక్కడ మనం చూస్తాం. సో మూడవ వచనంలో వీరు గోనుపట్ట కట్టుకున్న వారి అతని యొద్దకు వచ్చి అతనితో ఇట్లనిరి, హిజ్కియా సెలవిచ్చిందేమనగా, ఈ దినము శ్రమయు శిక్షయు దూషణ గల దినము, పిల్లలు పుట్టవచ్చిరి గాని కనుటకు శక్తి చాలదు. అంటే అక్కడ ఉన్నటువంటి దేశ పరిస్థితి గురించి, వారు ఎంత బాధలో ఉన్నారో అన్న విషయం గురించి ఇక్కడ వివరిస్తూ ఉన్నారనమాట. ఈ అష్షూరు రాజు వచ్చేసి జీవంగల దేవుణ్ణి దూషిస్తాడు. సో ఈ విధంగా దూషించిన విషయాలు, రబ్షాకే పలికిన మాటలు, ఇవన్నీ విషయాలు కూడా యెషయాకి తెలియజేశారు. తెలియజేసినప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటంటే ఐదో వచనంలో మనం చూస్తాం. రాజు అయిన హిజ్కియా సేవకులు యెషయా వద్దకు రాగా అప్పుడు యెషయా వారితో ఇట్లా అన్నాడు. అది తెలిసిపోయింది విషయాలన్నీ. మీ యజమానునికి ఈ మాట తెలియజేయుడి, యెహోవా సెలవిచ్చిందేమనగా, అష్షూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. దేవుడు చెప్తున్న మాటలు యెషయా ద్వారా. కాబట్టి మనకంటే ముందు మనం ఏ పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటామో దేవునికి తెలుసు. మనం వినటానికంటే ముందు దేవుడు వింటాడు, ఎవరు ఏం మాట్లాడుతున్నారనేది. దానికి తగిన రీతిలో ఆయన నిర్ణయం తీసుకుంటాడు. ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాడనమాట. కాబట్టి దేవుడు అన్నాడు, ఆ రబ్షాకే, ఆ యొక్క అషురాజు అనేటువంటి రబ్షాకే, అషురాజు అంటే సన్హెరీబు ఏ విధంగా మాట్లాడాడో, రబ్షాకే ఏ విధంగా మాట్లాడాడో ఆయన్ని ఆయన విన్నాడు కాబట్టి నేను విన్నాను, సో నేను ఒక పని చేస్తానని దేవుడు అక్కడ తనకి చెప్పడం అనేది మనం చూస్తాం. ఏడవ వచనంలో, అతనిలో ఒక ఆత్మ నేను పుట్టింతును, వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును, అతని దేశమందు ఖడ్గం చేత అతన్ని కూలజేయుదును. సో దేవుడు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఏదో ఏదో కావాల్సిన అవసరం లేదు. అతను తిరిగి నేను ఒక ఆత్మ తనలో పెడతాను, ఆత్మ వల్ల ఏం చేస్తానంటే తను తిరిగి తన దేశానికి వెళ్ళిపోతాడు. అయితే అక్కడ ఖడ్గంతో అతను చేయబడతాడు. ఎవరైతే పొగరపు మాటలు, గర్వపు మాటలు మాట్లాడారు, ఎవరైతే అసహ్యమైన మాటలు మాట్లాడారు, వారి పరిస్థితి ఈ విధంగా వద్దని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఎవరేదన్నా దేవుని అన్నప్పుడు మనం దేవుని పిల్లలంగా ప్రార్థన చేయాలి, దాని విషయంలో బాధ బాధపడాలి. కానీ శారీరకంగా ఏదో పోయి నేను చేస్తాను, ఏదో అట్లా చేస్తాను ఇట్లా చేస్తాను, పగ తీర్చుకుంటాను అనేది మన పని కాదు. యుద్ధం యెహోవాది, పగ తీర్చుకుంటా ఆయన పని, ఆయన చేస్తాడు. ఆ విషయాన్ని మనం గుర్తెరగాలన్నమాట. అప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, అష్షూరు రాజు లాకీష్ పట్టణమునకు లాకీష్ పట్టణమును విడిచి వెళ్ళి లిబ్నా మీద యుద్ధం చేచుండగా రబ్షాకే పోయి అతన్ని కలుసుకొనెను. రబ్షాకే ఎవరైతే ఇజ్రాయెల్ ఒక యూదా పెద్దలను కలిశాడో అతను ఈ వీళ్ళు ఏదైతే మాట్లాడారో ఈ విషయాన్ని తీసుకెళ్ళి అక్కడ అష్షూరు రాజు చెప్తా ఉన్నాడు. అష్షూరు రాజు లాకీష్ పట్టణం అక్కడ విడిచి వెళ్ళిన తర్వాత లిబ్నా అనే దేశం మీద యుద్ధాన్ని చేస్తున్న టైంలో రబ్షాకి ఈ విషయం చెప్పాడు. అప్పుడు ఇక్కడ పదో వచనంలో ఆ యొక్క అష్షూరు రాజు హిజ్కియాతో ఈ మాటలు చెప్పని పంపిస్తాడనమాట. యూదారాజు హిజ్కియాతో ఎలాగో చెప్పుడి, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడి అప్పగింపబడి బడదని చెప్పి నీవు నమ్ముకొని ఉన్న నీ దేవుని చేత మోసపోకము. అంటే ఇతను ఏమంటున్నాడంటే, దేవుడు చెప్పే మాటలు నువ్వు విని మోసపోవద్దయ్యా. ఎందుకంటే నీ ఆ దేవుడు ఎవరైతే నాకు చేతికి అప్పగించ అప్పగించబడదు అని చెప్తున్నారో ఆయన మాటలు నువ్వు మోసపోవద్దు. కాబట్టి నేను ఖచ్చితంగా నీ దేశాన్ని జయిస్తాను నీ అని చెప్పుకుంటూ కొన్ని కొన్ని తీసుకొస్తాడనమాట. కొన్ని దేశాల్ని ఏదైతే జయించాడో తీసుకొస్తున్నాడు. అష్షూరు రాజులు సకల దేశములను బొత్తిగా నశింపజేసిన సంగతి నీకు వినబడినది కదా, నీవు మాత్రం తప్పించుకుందువా?
వాళ్ళు ఏదైతే చేశారో ఆ దాని గురించి నీకు తెలుసు కదా, కాబట్టి వాళ్ళందరూ మా చేతుల్లో ఉన్నారు, వారందరిని మేము జయించాము, వారందరిని నష్టపరిచాము, వారందరిని బాధపరిచాము, వారందరికీ వారందరిని తుత్తునీయులుగా చేసాము. అటువంటిది సో నీకు ఈ విషయం తెలిసినప్పుడు నువ్వు కూడా రాయబారం రావాలి కదా, నువ్వు కూడా మాకు లోబడాలి కదా అన్నట్టుగా అన్నట్టుగా తను మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుని చూసి మోసపోవద్దు. దేవుడు మోసగించేవాడు కాదు, ఆయన మోసగాళ్ళని మోసగాళ్ళకి బుద్ధి చెప్పేవాడు ఆయన, ఆయన మోసగించేవాడు కాదు. అటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి అటువంటి దేవుని మనం అంటిపెట్టుకొని ఉండాలి, గనపరుస్తూ ఉండాలి. ఎటువంటి పరిస్థితి వచ్చినా ఆ దేవుని మనం అంటిపెట్టుకొని జీవించాలి. కష్టాలు, ఇబ్బందులు అన్నిట్లో కూడా ఆయన నమ్మదగిన వాడు. మనుషులు పారిపోతారు కానీ దేవుడు మన నుంచి పారిపోడు, మన దగ్గరే ఉంటాడు. మనం ఆయనకు విధేయత చూపుతూ ఉంటే, ఆయన మాట వింటూ ఉంటే, ఆయనకు నమ్మకంగా ఉంటే ఆయన అటువంటి కార్యము చేస్తాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇక్కడ పన్నెండవ వచనంలో అంటాడు, నా పితరులు నిర్మూలం చేసిన గోజాను వారు కానీ హారాను వారు కానీ, ఇట్లా కొన్ని పేర్లు తీసుకొస్తా ఉన్నాడు. వాళ్ళ దేవతలు వారిని మా చేతుల నుంచి తప్పించినాయా అని కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొస్తా ఉన్నాడు. ఎన్ని చేసినా ఆ పదమూడవ వచనంలో కూడా అంటాడు ఆ మాట, కొన్ని రాజులను తీసుకొస్తాడు. ఎన్ని చేసినా కూడా కానీ హిజ్కియా మాత్రం పట్టుదలతో ఉన్నాడు. పట్టుదలతో ఉండి అప్పుడు ఇక్కడ పద్నాలుగు వచనంలో ఏం చేసాడో చూస్తాం. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరమును తీసుకొని ఈ ఉత్తరాన్ని పంపించాడు ఆ యొక్క అష్షూరురాజు అయినటువంటి సన్హెరీబు హిజ్కియాకి. హిజ్కియా ఈ ఉత్తరం తీసుకొని పక్క ఇంటికి పోయి చూడండి ఎట్లా చేస్తున్నాడో, ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయో అని చెప్పలే. తన ఉత్తరం తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు? దేవుని మందిరానికి. అక్కడ రాయబడింది ఈ విధంగా, హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరం తీసుకుని చదివి యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి, పదిహేనవ వచనం, యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసిను. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. అతి ఆ ఒక ఉత్తరం తీసుకుని మందిరానికి వెళ్ళిపోయి దేవుని సన్నిధిలో పరిచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తా, యెహోవా కెరూబుల మధ్య నివసించున్న ఇజ్రాయేలు దేవా, భూమి ఆకాశమును కలుగు చేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. సత్యాన్ని చెప్పాడు. ఎవరైనా లోకములో ఉన్న సకల రాజ్యాలకు ఆయనే దేవుడు.
అన్ని దేశాలకు, ప్రపంచం అంతటి కూడా ఆయనే దేవుడు, ఒకడే దేవుడు, యేసు ప్రభు వారు మాత్రమే అని ఇతను గట్టిగా చెప్పగలిగాడు అక్కడ. ఆ తర్వాత దేవుడు అతను చేసిన ప్రార్థన దేవుడు విన్ విని ముందు యెషయా ద్వారా కూడా మాట్లాడాడు కదా. ఇప్పుడు తను ప్రార్థన ఈ విధంగా దేవుడు అతని ప్రార్థనకు సమాధానం పంపుతూ ఉన్నాడు. ఇరవై ఒకటో వచనంలో, ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియాకు ఆ వర్తమాన ఈ వర్తమానం పంపెను. ఇజ్రాయేళ్ళ దేవుడగు దేవుడగు యెహోవా సెలవిచ్చిందేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట ప్రార్థన చేసితివే. అతని గూర్చి యెహోవా సెలవిచ్చిన సెలవిచ్చు మాట ఏదనగా, సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేయుచున్నది, ఆమె నిన్ను అపహాస్యం చేయుచున్నది. యెరూషలేము కుమారి నిన్ను చూచి తల ఊచుచున్నది. నీవు ఎవరిని తిరస్కరించితివి? ఎవరిని దూషించితివి? నీవు గర్వించి ఎవరిని భయపెట్టితివి? ఇజ్రాయిల్ల పరిశుద్ధ దేవుణ్ణే కదా, కాబట్టి ఇజ్రాయెల్ దేవుణ్ణి ఈ విధంగా చేసే కదా అని ఈ లేఖన భాగాల్లో రాయబడి ఉందన్నమాట. అయితే అక్కడ అప్పుడు అతను అంటున్న మాటలు ఈ విధంగా ప్రార్థన చేసిన తర్వాత ఇంకా చాలా వచనాల్లో ఉన్నాయి. అయితే ఇక్కడ దేవుడు అంటున్న మాట, కాబట్టి అష్షూరు రాజును, ముప్పై మూడవ వచనం, కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైన ప్రయోగింపడు, ఒక కేడెమునైనా దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు. ముప్పై నాలుగు, ఈ పట్టణములో ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును, ఇదే యెహోవాకు. చూడండి, ఇటువంటి మాటలు దేవుడు చెప్తా ఉన్నాడు. అతనేమో నేను ఈ విధంగా చేస్తాను, ఎంతోమందికి ఎట్లా చేశాను అని చెప్తా ఉన్నప్పుడు, దేవుని దగ్గర మొరపెడితే, దేవుని దగ్గర ప్రార్థన చేస్తే, దేవుని యొద్ద మన బాధ తెలియజేసుకుంటే ఆయన మన ప్రార్థనకు సమాధానం కలుగజేస్తాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన మన పక్షంగా ఉంటాడు. దేవుడు అంటున్నాడు, అతను ఏదో ఇట్లా చేస్తానంటాడు, ఇట్లా చేస్తానన్నాడు, ఎంతోమంది చేశాడు, కానీ ఇక్కడ జరిగేది ఇదే, యూదా విషయంలో జరిగేది ఇదే అని దేవుడు చెప్పిన మాట ఏంటంటే, అతను ఏ మార్గం వచ్చాడో అట్లాగే వెళ్ళిపోతాడు అంతే. ఆ ఒక బాణం ఉపయోగించలేడు, ఒక కేడెనైనా కూడా అతను ఉపయోగించడు అని చెప్తాడనమాట.
ఆ విధంగా చెప్పటమే ఆలస్యం. ఆ తర్వాత జరిగిన సంఘటన ఏంటి? ముప్పై ఆరో వచనంలో, అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్ష ఎనభై ఐదు వేల మందిని మొత్తెను. ఉదయమున జనులు లేవగా వారందరూ మృత కళేబరములుగా ఉండిరి. వారందరూ మృత కళేబరములుగా ఉన్నారంట. ఎట్లా జరిగింది ఇది? అతని గర్వపు మాటలు ఎటుపోయినాయి? వాళ్ళ దేవుడు మా చేతుల నుంచి వాళ్ళ దేశాన్ని రక్షించాడా? వీళ్ళ దేవుడు మా వాళ్ళ దేశాన్ని మా చేతుల నుంచి రక్షించాడని ఎన్నో ఉదాహరణలతో మాదిరిలతో తను చెప్తూ వచ్చాడు. కానీ హిజ్కియా వాటన్నిటికీ తన హృదయంలో చోటు ఇవ్వలే, వాటన్నిటిని పట్టించుకోలే. మనమైతే ఏం చేస్తాం? నిజమే కదా, నిజమే కదా అనే ఆలోచనతో ఉంటాం. అట్లాగా అతను వాటన్నిటిని కొంచెం పట్టించుకోకుండా, వాటన్నిటికీ స్థానం ఇవ్వకుండా ఆయన దేవుని మీద లక్ష్యం ఉంచాడు, దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఆయన మాత్రమే గొప్ప కార్యం చేయగలుగుతాడని ఆయన నమ్మాడు. నమ్మినప్పుడు దేవుడు ఘనమైన కార్యం చేయటానికి పూనుకున్నాడు. ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అదే ఆ తర్వాత అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆ రాత్రి దేవుడు తన దూతను పంపించాడు. పంపిస్తే అంతటి యెహోవా దూత, ఇక్కడ దూతలు అంటలేదు, యెహోవా దూత, దేవుడు దూతను పంపించాడు. దూతను పంపిస్తే అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆయన పంపించిన దూత ఎంతమందిని హతం చేసిందో మనం చూస్తాం. అంతటి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్ష ఎనభై ఐదు వేల మందిని, ఎంత అండి, ఒకరు కాదు, ఇద్దరు కాదు, పది మంది కాదు, వంద కాదు, లక్ష ఎనభై ఐదు వేల మంది. ఒక దూతే, ఏదో గొప్ప సైన్యమైన దూతలు, గొప్ప సైన్యంగా దూతలు వెళ్ళిపోయి ఆ విధంగా చేయలేదు. ఒక దూతే హతం చేస్తే లక్ష ఎనభై ఐదు వేల మంది చనిపోయారు. ఉదయం లేచి చూసేసరికి అన్నీ మృత కలేబారాలే. చూసినప్పుడు వాళ్ళు షాకు తిన్నారు. ఎవరికైనా అంతే కదా, వారు ఆలోచించేది ఎట్లా ఉంటుంది? ఏదో మేము యుద్ధానికి వెళ్తాం, ఏదో పట్టణాన్ని నాశనం చేస్తాం, ఏదో పట్టణంలో ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు, బంగారం సమ్ అన్నీ కూడా తీసుకెళ్తాం, అక్కడ ఉన్నటువంటి మనుషుల్ని, అక్కడ ఉన్న యవనస్తుల్ని, యవనస్తురాలను, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ తీసుకెళ్ళి మేము పనులు చేయించుకుంటాము, వాళ్ళని వాడుకుంటాము, వారి చేత మేము ఊడిగం చేయించుకుంటాము, వారిని కష్టపెడతాము, మేము వారి మీద పగ తీర్చుకుంటాము, మాకు లోబడమంటే లోబడలేదు, యెహోవా మమ్మల్ని రక్షిస్తాడని అనుకున్నాడు. సో ఇవన్నీ అని చెప్తూ పగ తీర్చుకునేవారు ఎంతో ఎన్నో విధాలుగా వారి ఎడల ప్రవర్తించేవారు. సో అటువంటి పరిస్థితి వచ్చేది. అయితే అని వాళ్ళు అట్లా ఆలోచించినప్పటికీ, అట్లా అనుకున్నప్పటికీ, ఆ విధంగా వారు వారి యొక్క ప్రణాళికలు ఉన్నప్పటికీ దేవుడు ఏం చేశాడు? వారి ఆలోచనలన్నింటినీ కూడా, వారి యొక్క ప్రణాళికలన్నింటినీ కూడా మార్చేశాడు. అది ప్రభువుకు మాత్రమే సాధ్యం. ప్రభు మాత్రమే ఘనమైన కార్యాలు చేయగలిగేవాడు. ఉన్నతమైన కార్యాలు ఆయన మాత్రమే చేయగలిగేవాడు. ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా, ఎన్ని రకాలుగా జరిగినాయని చెప్పినా కూడా, మనం ప్రభువుని నమ్మగలిగితే, ప్రభు ఎడల మనం విశ్వాసం చూపించగలిగితే, ప్రభువులో మనము వేరుపారిన వేరుపారిన వారుగా ఉన్నట్లయితే, ప్రభువుతో సరైనటువంటి సంబంధం కలిగి ఉంటే ప్రభు మన యొక్క అవసరత తీరుస్తాడు. మన పక్షంగా ఆయన యుద్ధం చేస్తాడు. మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. మనం అంగీకరించినప్పుడు మనలో ఉంటాడు. అంగీకరించకపోతే హృదయం అనే తలుపు నద్దు నుండి తట్టుతూ ఉంటాడు. తలుపు తీస్తే ఆయన హృదయంలోకి వచ్చి ఉంటాడు. సో ఇక్కడ లక్ష ఎనభై ఐదు వేల మందిని ఎంతోమంది దూతలు వచ్చి చంపలేదు, కానీ ఒక దూత మాత్రమే హతం చేసిందనమాట. ఉదయం లేవడంతో కళేబరాన్ని చూసి వారు గుండెలు బాదుకొని ఉండొచ్చు, ఏందబ్బా మనం ఒకటనుకుంటే ఒకటి జరిగింది, మనం ఈ విధంగా గొప్ప గొప్ప మాటలు చెప్పామే, ఇంత సిగ్గు తీసామే, ఎన్ని విధాలుగా మాట్లాడామే, ఎంత అవమానకరంగా మాట్లాడామే, ఎన్ని గొప్పలు చెప్పామే, ఏంది ఇంత అయిపోయిందని అవమానంతో నింపబడిన వారుగా ఉండొచ్చు. ఆ సన్హెరీబు అనే అతను, ఆ రాజు, అదేవిధంగా రబ్షాక్ అనే అనే రాజు, ఓ ఎన్నో విధాలుగా వారు మాట్లాడారు. కాబట్టి ఆ మాటలకు ప్రతిఫలంగా వారు చూసినటువంటి ఆ నష్టం వారిని ఎంతో గాయపరిచి ఉండొచ్చు, వారు ఎంతో బాధపడి ఉండొచ్చు, దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తెరిగి ఉండొచ్చు. ఈ రాజు, ఈ దేవుడు అందరిలాంటోడు కాదయ్యో, ఈ దేవుడు గొప్ప దేవుడు, వాళ్ళలాంటి వాడు కాదు. ఈయన సమస్తానికి, సమస్త సృష్టికి, సమస్తాన్ని ఆయన సృజించింది. ఆ దేవుణ్ణి ఏ విధంగా ఒక ప్రాంతాన్ని పరిమితం చేస్తారు? సో అంత గొప్ప దేవుడు అక్కడ వారి పక్షం కార్యం చేశాడు. హిజ్కియేలు ప్రార్థన చేశాడు. చేసిన వెంటనే ఇంతమందిని ఆయన హతం చేశాడు. సో అప్పుడు ఏం చేసి జరిగిందంటే ముప్పై ఏడు వచనంలో, అష్షూరు రాజైన సన్హెరీబు తిరిగిపోయి తిరిగిపోయి నినివే పట్టణమునకు వచ్చి నివసించిన తర్వాత నినివే పట్టణానికి వచ్చి నివసించిన తర్వాత ఈ అవమానంతో తను తిరిగి తన దేశానికి వెళ్ళిపోయాడు. చాలా అవమానంతో ఏం మాట్లాడినాడో అవన్నీ కూడా అతను గుర్తుంటాయిగా. ఆయన లెటర్లో రాశాడు కదా, ఏ ఎట్లా జరగబోద్దో, ఏం చేసాము మేము, ఎన్ని రాశాడు. అటువంటిది ఇప్పుడు ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు తను ఇంకా ఏ విధంగా తలెత్తుకుని తిరగలుగుతాడు? తన దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడికి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత జరిగిన సంఘటనలు ఏంటి? ముప్పై ఎనిమిదో వచనం, అతడు నిస్రోకు అను తన దేవత మందిరమందు మ్రొక్కుచుండగా అతని కుమారులైన అద్రమ్మెలెకును షెరెజెరును ఖడ్గముతో అతన్ని చంపి అరారాతు దేశంలోనికి తప్పించుకొని పోయిరి. అప్పుడు అతని కుమారుడైన ఇసర్దోను అతనికి మారుగా రాజైన. ఎంత టైం కావాలండి దేవుడు ఉన్నవి లేని కానీ లేని ఉన్నవి కానీ చేయటానికి? ఎంత సమయం పడుతుంది దేవుడు తలకిందులు చేయటానికి? ఎంత సమయం పడుతుంది దేవుడు మనిషిని తీసేయటానికి? ఇక్కడ తనకున్నటువంటి గర్వాన్ని బట్టి ఈ సన్హెరీబు ఎంతో విర్రవీగాడు, ఎన్నో అసహ్యమైన మాటలు అన్నాడు. ఇప్పుడు దేవుని యొక్క కార్యాన్ని చూశాడు, తట్టుకోలేక తను పారిపోయాడు. పోయి తన దేవత మందిరం యొక్క మందిరం మందు మొక్కుచుండగా జరిగిన సంఘటన ఏం తెలుసా? సరే, ఇక అతను బాధలో ఉన్నాడు, ఏడుస్తూ ఉండొచ్చు, తను ఏదో విధంగానే ఉండొచ్చు, అక్కడ అంత విరిగి నలిగిపోయి ఉండొచ్చు. అయితే ఎవరో శత్రువులు వచ్చి అతను అతను చేయాల్సిన అవసరం లే, ఎవరో మరొకరు వచ్చి అతను అతను చేయాల్సిన అవసరం లేదు. కానీ తన కడుపును పుట్టినటువంటి కుమారులే, తన సొంత కుమారులే, వారే వచ్చి అతను అతను చేశారు. ఖడ్గంతో అతను చంపి అరారాతు దేశానికి పారిపోయారంట వాళ్ళు. చూడండి, దేవునితో పెట్టుకుంటే, దేవుణ్ణి నువ్వు తక్కువ అంచనా వేస్తే జరిగే సంఘటన మన జీవితాలు ఎంత ఎంత ఎంతవరకు ఉంటాయి, ఎంత మాత్రమే అంతలో ఉండి అంతలో మాయమైపోయాయి కదా. ఆవిరి వంటివి కదా, గడ్డి వంటిది కదా. మంచిగా పచ్చగా ఉంటుంది ఉదయాన్న, మంచు పడినప్పుడు అది పచ్చగా నిగనిగలాడుతూ, తర్వాత సూర్యకాంతి పడుతున్నప్పుడు ఆ మంచంతా ఆరిపోయి చాలా నిగనిగలాడుతూ చాలా బాగా ఉంటుంది. అయితే కొంత ఎండ ఎక్కువైనప్పుడు ఎండిపోద్ది, తర్వాత గాలి కొట్టేసరికి ఇరిగిపోయి గాలి కొట్టుకుపోద్ది. సరే, ఎక్కడి నుంచి అది వచ్చిందో దానికి తెలియదు. అటువంటిది మన జీవితం.
కాబట్టి అటువంటి జీవితం కలిగిన మనము ఏ విధంగా ప్రభుతో సంబంధం కలిగి ఉండాలో, ఏ విధంగా మన మాటలు ఉండాలో మనం ఆలోచించాలి. ఏ ఒక్కరు కూడా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటానికి ప్రయత్నించకూడదు. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు దేవుడు కోపించాడు అంటే జరిగే సంఘటనలు చాలా భయంకరంగా ఉంటాయి. ఆ సంఘటన మనం ఈ యొక్క అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ఎంతో టైం పట్టలేదు, తను సంపాదించిందంతా ఎడిపోయింది. తను ఎవరి మీద యుద్ధం చేశాడో, ఏ దేశాలనైతే ఆక్రమించాడో, సో అవన్నీ ఎటుపోయినాయి. ఎవరు పరిపాలిస్తారు అవి? తను ఏమైనా పరిపాలించబోతున్నాడా? అకాల మరణానికి గురైపోయాడు. అవమానకరంగా తన సొంత కుమారులే తను హతం చేశారు. ఇది దేవునికి మాత్రమే సాధ్యం. అంటే దేవుడు ఏ విధంగా అయినా కూడా తన బిడ్డలను రక్షించగలుగుతాడు, ఏ విధంగా అయినా కూడా తన బిడ్డలను కాపాడగలుగుతాడు, ఏ విధంగా అయినా కూడా తన బిడ్డలను పోషించగలుగుతాడు. శత్రుక్రియల నుంచి, శత్రు చేష్టల నుంచి ఆయన తప్పించగలుగుతాడు. ఆ సత్యాన్ని మనం గుర్తెరగాలి. ఇది పాత నిబంధనలో జరిగింది. నేటి దినాల్లో కూడా ఏ కార్యమైనా కూడా ఆయన చేయగలుగుతాడు. నాడు ఉన్న దేవుడు నేడు కూడా ఉన్నాడు. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు, మారని మార్పు చెందనివాడు. మనం మారొచ్చు కానీ ఆయన మారడు. ఆయన మనతో ఉండి ఘనమైన కార్యాలు చేస్తాడు. మనం ఆయనకు నమ్మకంగా యథార్థంగా జీవించినట్లయితే, ఆయన మాటకు లోబడుతున్నట్లయితే, ఆయనతో సహవాసం కలిగి ఉంటున్నట్లయితే అది దేవుడు మనకి చేసే సహాయం. ఈ విషయాన్ని మనం గుర్తెరిగి మనం ఎక్కడైతే దేవుని గురించి తప్పుగా ఆలోచించామో, ఎక్కడైతే మనము తప్పుగా మాట్లాడే పరిస్థితులు వచ్చినాయో వాటన్నిటిలో మన ప్రభువును క్షమించమని అడగాలి. ఎందుకంటే ప్రభు మన పక్షం యుద్ధం చేసేవాడు, మన పక్షంగా ఆయన ఉండి విజయాన్ని ఇచ్చేవాడు, మనల్ని పోషించేవాడు. విత్తని పక్షుల్ని పెంచి పోషిస్తున్నాడు ఆయన. అటువంటిది ఆయన చేతులతో చేయబడిన వారంగా, ఆయన రూపంలో ఆయన పోలుకు చొప్పున చేయబడిన చేయబడిన వారంగా దేవుడు మనల్ని ఎంతగానో పోషించే సమర్థుడు, పోషిస్తున్నాడు, ఆయన సహాయపడుతున్నాడు. కృపగలిగిన వాడు, నమ్మకమైన వాడు. ఆకాశం ఆకాశంలో పట్టలేవు, అంత గొప్ప దేవుడు. మన పక్షంగా ఉన్నప్పుడు ఏ విధంగా శత్రువు మన మీద విజయం పొందగలుగుతాడు? దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే బలవంతుడని. మన దేవుడు అంత బలవంతుడు. అటువంటి దేవుని మనం కలిగి ముందుకెళ్ళాలని ప్రభు ఆశపడుతున్నాడు. మన మన జీవితంలో అటువంటి కార్యాలు మనం చూడాలంటే ఆయనతో అంటుపట్టు అంటుకట్టబడి ఉండి ముందుకెళ్ళాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు.
దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. నైనా మేము బలహీనం ఒప్పుకుంటున్నాం. మాకు జ్ఞానం లేదు, మాకు తెలివి లేదు, మాకు ఏ విధంగా మాట్లాడాలో తెలియదు, ఏ విధంగా చదవాలో తెలియదు, ఏ విధంగా ధ్యానించాలో తెలియదు, ఏ విధంగా మేము సహవాసం చేయాలో తెలియదు. అటువంటి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీ లేఖన భాగాలను మాకు వివరిస్తున్న విధానం బట్టి వందనాలు. అయినా ఆనాడు హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు నేడు మా ప్రార్థన మీరు వినేవారు. ఆనాడు తను రక్షించిన దేవుడు ఈనాడు మమ్మల్ని అనేక పరిస్థితుల నుంచి రక్షించి నడిపించే దేవుడు ఉన్న దాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా, ప్రభు చిత్తంతో మరొకసారి కలుసుకుందాం. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. Praise the lord.